ఏమైపోతుందో నా జీవితం అని చెప్పి ఆలోచిస్తుంటారు. గొర్రె కూడా అంతే, దారి తప్పిపోయినప్పుడు, చీకటి పడుతున్నప్పుడు భయపడిపోతుందండి, భయపడిపోతుంది. ఇంకా మీరు బాగా ఆలోచిస్తే ఆ గొర్రె గనక నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఏదైనా ముళ్ళు గుచ్చుకునింది అనుకోండి, ముళ్ళు గుచ్చుకుంటే లేత మాంసం కదా, అసలు చాలా సాధువైన జంతువు అండి అది. ముళ్ళు గుచ్చుకుంటే పాపం ముళ్ళు తీసుకోవాలని కూడా తెలియదండి దానికి, ముళ్ళు తీసుకోవడం కూడా దానికి రాదు. ఏడుస్తూ చూస్తుంటది, నా కాపరొచ్చి ఈ ముళ్ళును తీస్తాడేమో అని చెప్పి ఏడుస్తూ చూస్తుంటది ప్రియులారా. మన పరిస్థితి కూడా అంతే కదా. కొన్నిసార్లు కొన్ని నొప్పులు గుండా వెళ్ళినప్పుడు, కొన్ని బాధ గుండా వెళ్ళినప్పుడు, భరించలేని బాధ మనలో ఉన్నప్పుడు ఆ దేవుడు వచ్చి నన్ను ఇందులో నుంచి బయటికి తీసుకొస్తాడేమో, ఈ బాధ నుంచి నాకు విముక్తి కలగజేస్తాడేమో అని ఎదురు చూస్తూ ఉంటాం. ఎప్పుడు వస్తాడు దేవుడు, ఎప్పుడు నన్ను ఆదుకుంటాడు, ఎప్పుడు నన్ను నడిపిస్తాడు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం ప్రియులారా.